Welcome to Srimala Kitchen. ఈరోజు capsicumcurry రుచికరంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికము అరకిలో, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూను ధనియాలు. ఇవి మిక్సీకి పట్టాలండి వేయించి. ఇవి మంచిగా దోరగా వేయించుకొని మిక్సీకి పట్టాలి. అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా మసాలా రెడీ చేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకొని మనము మిక్సీలో పట్టుకుందాం. ఒక 2 యాలకులు, 2 లవంగ పుల్లలు, ఒక ఇగో నేను ఇలా మిక్సీ పట్టానండి. ఈ చింతపండు కొంచెం ఇందులో వేసి మరి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకొని ఒక 3 స్పూను ఆయిల్ వేసుకోవాలి. పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్స్ కట్ చేసి వేయాలి. ఒక నిమిషం పాటు మంచిగా దోరగా వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఒక నిమిషం తర్వాత సగం స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. క్యాప్సికము కట్ చేసినవి ఇందులో వేసి మంచిగా కలపాలి. క్యాప్సికం మంచిగా వేసి కలుపుకోవాలి. సగం స్పూను సాల్ట్. ముందుగా వేయడం వల్ల సాల్ట్ ఈ ముక్కకు పట్టి మంచిగా ఉడుకుతుందండి, తొందరగా వేగిపోతుంది. 2 టమాటాలు వేసి కలపాలి.
ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక నిమిషం తర్వాత చూడండి మగ్గిపోయింది. వాటర్ వేయొద్దండి, ముందుగా వాటర్ వేస్తే బాగుండదు. టమాటా తోటే ఉడికింది. ఈ మసాలా అంతా ఇందులో పోసుకోవాలి. మసాలా అప్పటికప్పుడు పట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి capsicum curry. ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి మంచిగా. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక నిమిషం తర్వాత చూడండి కొన్ని వాటర్ కూడా వచ్చేసినాయి. ఆ మసాలాతో ఉన్న వాటర్ తోటే ఉడికిపోతుందండి. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడకనిద్దాం. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి రెడీ అయిపోయింది capsicum curry రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.